ప్రజల నుండి వచ్చే ఫిర్యాదులను పరిష్కరించుట కొరకు సోమవారం ప్రజా సమస్యల పరిష్కారక వేదిక కార్యక్రమంలో జిల్లా పోలీసు కార్యాలయంలో ప్రకాశం జిల్లాఎస్పీహర్షవర్ధన్ రాజు నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా జిల్లాలో పలు ప్రాంతాల నుండి విచ్చేసిన ఫిర్యాదుదారుల యొక్క వ్రాతపూర్వక వినతులను ఎస్పీ స్వీకరించి వారితో ముఖాముఖి మాట్లాడి వారి ఫిర్యాదుల సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని చట్ట పరిధిలో పరిష్కరిస్తామని వారికి భరోసా కల్పించారు. అందిన ఆయా ఫిర్యాదుల సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఫిర్యాదుదారుల వివరాలు తెలియజేసి తక్షణ విచారణ చేపట్టి చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం అందించాలని, జవాబుదారీతనంతో ప్రజల సమస్యలకు పరిష్కారం చూపాలని, ప్రజల సమస్యల పరిష్కార వేదిక ఫిర్యాదులపై అలసత్వం వహించకుండా నిర్ణీత గడువులో ఫిర్యాదులు పరిష్కరించాలని అధికారులను ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎక్కువగా సివిల్, భూ ఆర్థిక తగాదాలు, అత్తింటి వేధింపులు, ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలు, చీటింగు మొదలైన ఫిర్యాదులు ఉన్నాయి.